సో ఈరోజు పులివెందుల ఎమ్ఎల్ఎస్ పాయింట్కి ర్యాండమ్ ఇన్స్పెక్షన్ నేను, ఆర్డీఓ గారు అండ్ కన్సర్న్ తహసీల్దార్ కూడా ఈరోజు చేయడం జరిగింది. ఇక్కడ స్టాక్ ఏ విధంగా పెట్టుకుంటున్నారు, పేమెంట్ చేస్తున్నారా లేదా, వేయింగ్ మెషిన్ పనిచేస్తుందా లేదా, స్టాక్ ఎఫ్పి షాప్స్ పంపించారా లేదా, అన్ని కూడా ఇప్పుడు రివ్యూ చేయడం జరిగింది. కన్సర్న్ సిఎస్డిటితో కూడా, ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ డిటితో కూడా. సో రేపు నుంచి డిస్ట్రిబ్యూషన్ ఉంది మనకి. ఇప్పుడు గవర్నమెంట్ తరఫు నుంచి ఐవీఆర్ఎస్ కూడా సర్వే చేసి పబ్లిక్ దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు. సో ఎక్కడైనా ఏదైనా ఇష్యూ ఉంటే, ఎనీ మండల్, ఎనీ పర్టికులర్ విలేజ్, మన సైడ్ నుంచి సిఎస్డిటీస్ని, అదేవిధంగా మన డిఎస్ఓ అండ్ ఏఎస్ఓస్ని కూడా పంపించి అక్కడ ఉన్న ఇష్యూస్ కూడా మనం రిజాల్వ్ చేయడానికి మన సైడ్ నుంచి ప్రత్యేకంగా ప్రయత్నం చేస్తున్నాం. Thank you.
Madam, stock?
అంటే ఆల్రెడీ రేపు నుంచి డిస్ట్రిబ్యూషన్ కాబట్టి రైస్ అంతా వెళ్ళిపోయింది ఎఫ్పి షాప్స్కి. అండ్ స్టాక్ కూడా ఇక్కడ ఉన్న స్టాక్ టాలీ అయింది రికార్డ్స్తో. సో స్టాక్ గురించి ప్రాబ్లం లేదు.
Quality and quantity?
Quality పర్వాలేదు. క్వాలిటీకి సంబంధించి కూడా దట్ మనకి ఐవీఆర్ఎస్ సర్వే చేసేటప్పుడు అడుగుతున్నారు ప్రజా దగ్గర నుంచి. సో ఎక్కడ నుంచి అయినా కంప్లైంట్ వచ్చేటప్పుడు మనం కూడా కలెక్టరేట్ నుంచి కంట్రోల్ రూమ్ ద్వారా కాల్ చేస్తున్నాము, ఎవరైతే క్వాలిటీ గురించి సరిగా లేదు చెప్తున్నారు. సో ప్రెసెంట్ అయితే పులివెందుల మండల్కి సంబంధించి క్వాలిటీ పరంగా మనకి ఇష్యూస్ ఏం రాలేదు. సిఎస్డిటీని కూడా లాస్ట్ వీక్ నుంచి ఇక్కడ పులివెందుల అండ్ అదర్ మండల్స్ పులివెందుల సబ్ డివిజన్లో ఉన్నవి అన్ని తిరగమని చెప్పడం జరిగింది. సో అక్కడ నుంచి ఫీడ్బ్యాక్ కలెక్ట్ చేసుకొని ఎక్కడైనా ఇష్యూస్ ఉంటే వెంటనే మేము హెడ్ ఆఫీస్ కూడా ఇన్ఫార్మ్ చేసి రెక్టిఫికేషన్ చేయిస్తాం.